Hi friends, welcome back to our channel Durga vlogs and videos. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చికెన్ ధమ్ బిర్యాని అయితే చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఈ చికెన్ ధమ్ బిర్యాని ఎలా చేయాలో ప్రాసెస్ అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను, ఒకసారి చూసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు కొంచెం కొత్తిమీర, పుదీనా, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొన్ని జీడిపప్పు మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకొని మెత్తగా మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా, అలాగే టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్టు, అల్లం పేస్టు, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని ఒక హాఫ్ నిమ్మ చెక్క, కొంచెం పెరుగు వేసుకొని బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఆ చికెన్ ముక్కలకి మసాలా పట్టేలా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకొని కొన్ని బిర్యానీ సరుకులు అయితే అందులో వేసుకోవాలి. బిర్యానీ సరుకులు అయితే తెలుసు కదండి, ఇలాచి, అలానే బిర్యానీ ఆకులు, ఇంకా బిర్యానీ సరుకులు అవన్నీ వేసుకొని బాగా బాగా కలుపుకోవాలి. బిర్యానీ సరుకులు వేగిన తర్వాత అందులో మనం ముందుగా ఒక అరగంట సేపు పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అందులో అయితే వేసేయాలి. చికెన్ బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. కూర స్టైల్లో మనం అయితే చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం బిర్యానీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని మగ్గిపోయిన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అట్లానే కొంచెం వాటర్ వేసి అందులో బిర్యానీ సరుకులు, పుదీనాకులు, కొత్తిమీర అవన్నీ వేసి ముందుగా అరగంట సేపు నానబెట్టుకునే బాస్మతి రైస్ని అందులో వేసుకొని రైస్ లాగా మనం అయితే కుక్ చేసుకోవాలి. మరీ అంటే మరీ కుక్ చేసేయకూడదు. బాస్మతి రైస్ ఒక 80% కుక్ అయ్యేలాగా చేసుకోవాలి. దీనికి కొలతలు అంటే ఏమీ అవసరం లేదండి, మనం రైస్ కింద చేసేసుకోవచ్చు. అలాగే పక్కన ఇంకో బాండి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ 80% కుక్ అయిన రైస్ని అయితే అందులో వేసేసుకోవాలి. అంటే పూర్తిగా కాకుండా కొంచెం వేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకొని తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలి. అలా 3-4 టైమ్స్ లేయర్ లేయర్లుగా వేసుకుంటూ రావాలండి. అలాగైతే దమ్ బాగా అవుతుంది. చూడండి, ఇప్పుడు ప్రాసెస్ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. కొంచెం rice, curry, rice, curry, rice, curry అలా 3-4 టైమ్స్ అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఏదైనా బరువుగా ఉన్నది ఏదైతే పెట్టుకోవాలి. బరువుగా అంటే నేను ఒక గిన్నెలో వాటర్ పోసి దాని మీద అయితే పెట్టాను. ఒక అలా 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత అయితే ఇట్లా అయితే ఉంటుంది. అప్పుడు తర్వాత కొంచెం పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర, అలాగనే కొంచెం నెయ్యి, అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే మీకు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye friends.